Hi అండి, welcome to Varahi tarot reading. నా పేరు Radha. Good morning all of you. శ్రీమాత్రే నమః. ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది, ఏంజల్స్ బ్లెస్సింగ్స్ ఏంటి, గైడెన్స్ ఏంటి, universe blessings, spirit and guidance, శ్రీమాత్రే నమః. ఈరోజు ఎలా ఉండబోతుంది, వీడియో చూస్తున్న మా వ్యూవర్స్కి ఈరోజు ఎలా ఉండబోతుంది? ఎనీవే, నా దగ్గర పర్సనల్ రీడింగ్ తీసుకున్న వాళ్ళకి మళ్ళీ మళ్ళీ ఒక్కరు పర్సనల్ రీడింగ్ తీసుకుంటే మళ్ళీ వాళ్ళ నుంచి వాళ్ళకి పదే పదే అప్రోచ్ అవుతున్న వాళ్ళకి thank you, thank you so much మా. నేను చెప్పింది ప్రతి ఒక్కటి మీకు రెజనేట్ అవ్వాలని, సక్సెస్ఫుల్గా మీరు ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Okay, get ready. Ten of wands, nine of swords, page of swords, knight of swords. ఏంటండి? The Hermit, eight of pentacles, six of pentacles. Okay, టెంపరెన్స్తో చాలా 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 మటుకు వీడియో చూస్తున్న వాళ్ళు ఇంతకు ముందు కన్నా ఇప్పుడు బెటర్మెంట్గా, చాలా పాజిటివ్గా, బ్యాలెన్స్గా, ఏది ఒక స్టెప్ తీసుకోవాలా అనుకుంటే చాలా ఆలోచించి ఒక స్టెప్ తీసుకుంటున్నారు. ఈ మధ్యకాలంలో మీకు తెలియకుండానే మీలో చాలా బ్యాలెన్స్, ఒక ఒక న్యూట్రల్గా ఉండటం, ఒక పాజిటివ్గా ఒక స్టెప్ తీసుకునటం వెరీ గుడ్. ఓకే, అలా దానివల్ల మనం చేసేది కరెక్టా కాదా అనేది తెలిసిపోతుంది. ఓకే, టెంపరెన్స్ బ్యాలెన్స్తో చాలా ప్రశాంతంగా ఏం చేయాలి ఏం చేయకూడదు అని ఆలోచిస్తూ ఒక స్టెప్ తీసుకుంటారు. గ్రాటిట్యూడ్ మా. టెన్ ఆఫ్ వ్యాన్స్తో చాలా బర్డన్స్ ఈరోజు, చాలా వర్క్, బాధ్యతలు, ఆలోచనలు, చాలా అలసిపోతారు. చూసుకోండి. ఇలా బ్యాలెన్స్తో, టెంపరెన్స్తో కాస్త రెస్ట్ తీసుకోండి, న్యూట్రల్గా ఉండండి, హెవీగా ఆలోచించకండి, హెవీగా వర్క్ చేయకండి. ఓకేనా? మీ ఓపిక కాస్త రెస్ట్ అనేది తీసుకునటం అవసరం. ఓకే, టెన్ ఆఫ్ వ్యాన్స్తో చాలా బర్డెన్ ఈరోజు, చాలా వర్క్, ఓకే, ఆలోచనలు, బాధ్యతలు, మీ మిమ్మల్ని మీకు వర్క్ పట్ల చాలా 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 బాధ్యతలు ఉంటాయి. ఓకేనా? చాలా ఆలోచిస్తారు, వర్క్ కన్నా విపరీతమైన ఆలోచనలు ఉన్నాయి. ఓకే, నైన్ ఆఫ్ స్వార్డ్స్తో కన్స్ట్రక్షన్ నడుస్తుంది, మళ్ళీ ఎక్కడో డిస్టర్బెన్స్ చూడండి. నైన్ ఆఫ్ స్వార్డ్స్తో గతం గురించి ఆలోచించటం, ఏడవటం, అందులోనే ఉండిపోవటం, గతంలోనే ఉండిపోవటం, మీ పార్ట్నర్ పిక్స్ చూడటం, లేదనుకుంటే మీ లైఫ్లో బాధ్యతలు, మా ఫైనాన్షియల్గా స్ట్రగుల్స్, ఓకే, హెల్త్ పరంగా స్ట్రగుల్స్, మానసిక ఒత్తిడి, ఇలా ఒకటి కాదు, ఏవో మీ జ్ఞాపకాలు, మీకు మీకు కావలసిన వాళ్ళు మిమ్మల్ని మిస్ అయ్యారన్న జ్ఞాపకం, వాళ్ళు దూరంగా ఉన్నారు, కమ్యూనికేషన్ లేదని, మీ పర్సన్ నుంచి నో కమ్యూనికేషన్ లేదని, ఇలా రకరకాలుగా రకరకాలుగా నైన్ ఆఫ్ స్వార్డ్స్తో నిద్రలేని రాత్రులు ఏడుస్తూ బాధపడుతూ మీలో మీరే ఒక డార్క్నెస్లో ఇంట్లో నుంచి బయటకు వెళ్ళకుండా నాలుగు గోడల మధ్యనే ఏడుస్తూ బాధపడుతూ ఉంటారు. ఓకే, ఎందుకు అనంటే ఇప్పుడు పితృపక్షాలు నడుస్తున్నాయి. ఓకేనా? మీకు బాగా మనసుకు నచ్చిన వాళ్ళు, దగ్గరైన వాళ్ళు, ఓకే, దగ్గరైన వాళ్ళు మీకు దూరంగా దూరంగా వెళ్ళిపోయిన జ్ఞాపకాలు కూడా మిమ్మల్ని పదే పదే నడుస్తుంటాయి. ఓకేనా? ఆలోచనలు. లెవెన్ సారీ పేజ్ ఆఫ్ స్వార్డ్స్తో ఆన్లైన్లో చాలా సర్చింగ్ నడుస్తుంటుంది. ఒక బిజినెస్ కోసం ఆలో ఒక బిజినెస్ కోసం మీరు ఎంక్వైరీ చేయటం, ఒక వర్క్ మీద ఎంక్వైరీ చేయటం ఆలోచిస్తుంటారు. ఈ వర్క్ చేయాలా, ఆ వర్క్ చేయాలా, ఎలా చేయాలి, ఏంటి అని చెప్పేసి అని తదే పనిగా వర్క్ కోసము ఆన్లైన్లో సెర్చ్ చేస్తూనే ఉంటారు. మీరు ఒకవేళ ఆన్లైన్కి సంబంధించేసి వర్క్ చేస్తుంటే చాలా చాలా టెన్ ఆఫ్ వాండ్స్తో విపరీతంగా ఈరోజు బడను, ఓకే, చాలా బడను, చాలా స్ట్రెస్కి గురవుతారు, చూసుకోండి. ఓకే ఓకే అయితే నై నైట్ ఆఫ్ స్వార్డ్స్తో, కింగ్ ఆఫ్ స్వార్డ్స్తో ఏమైపోతుంది అని అంటే వేగవంతంగా ఆలోచనలు చాలా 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 ఇక్కడ మనం గమనించేస్తే ఆన్లైన్లో వర్క్ చేయటము, ఆలోచనలు వెతకటము, మిమ్మల్ని మీరు ఎవరినైనా కలవాలి, మీట్ అవ్వాలి అన్న ఆలోచన ఉంటే మీరు చాలా చాలా వేగవంతంగా మీ అనుకున్న వాళ్ళని మీరు కలవటం, మీరు సెర్చ్ చేస్తున్న వాళ్ళ ఎక్కడైనా మీరు సెర్చ్ చేస్తుంటే వాళ్ళ అడ్రస్ కోసం సెర్చ్ చేస్తుంటే వాళ్ళు ఎక్కడున్నారో కమ్యూనికే కమ్యూనికేషన్ లేదని బాధపడుతుంటే, కమ్యూనికేషన్ కోసం బాధపడుతుంటే వాళ్ళు ఎక్కడున్నారో మీకు కావాల్సిన వాళ్ళు వాళ్ళ వాళ్ళు ఉండే అడ్రస్ మీకు తెలవటం, వాళ్ళని కలవడానికి మీరు వెళ్ళటం, ఇలా అయితే నైట్ ఆఫ్ స్వార్డ్స్తో మీరైతే ఈరోజు అయితే మీకు కావాల్సిన వాళ్ళని కలవడానికి, వాళ్ళ గురించి ఎంక్వైరీ చేసుకొని వాళ్ళని మీట్ అవ్వడానికి వెళ్తారు. ఓకేనా? ఒక సినారియో. అయితే the high ప్రిస్టెస్తో మీరు ఒక ప్రిన్సిపల్ అయి ఉండొచ్చు, ఒక మంచి పొజిషన్ అయి ఉండొచ్చు, వాటెవర్ ఏదైనా సరే మీరు ఎవరికైనా సొల్యూషన్ చెప్తుంటారు ఒక బాధ్యతల గురించి. చాలా బడన్గా టెన్ ఆఫ్ వాండ్స్తో ఈరోజు చాలా చాలా వర్క్ విషయంలో చాలా అలసిపోతారు. మీరు అలసిపోతుంటారు. ఎదుటి వాళ్ళకు చెప్పటం, చెయ్యటం, వర్క్ పట్ల చాలా సిన్సియర్గా మీరు కష్టపడుతుంటారు. సో హై ప్రిస్టెస్తో మీ విషయంలో మీకే క్లారిటీ ఉండదు, కానీ ఎదుటి వాళ్ళ విషయంలో చాలా క్లారిటీగా ఉంటారు, అంతే. ఎయిట్ ఆఫ్ పెంటికల్స్తో మీరు ఒక జిమ్కి వెళ్ళటం, ఒక పార్లర్కి వెళ్ళటం, ఒక షాపింగ్ చేయటం, పెంటికల్స్ పైన చాలా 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 ఇన్వెస్ట్ చేస్తుంటారు. చాలా హార్డ్ వర్క్ చేసిన వాళ్ళు, నా నేను ఇంత హార్డ్ వర్క్ చేస్తున్నా, నాకంటూ నేను సెల్ఫ్గా నేను ఒక హండ్రెడ్ రూపీస్ అయినా ఖర్చు పెట్టుకోవాలి అని మీకు మీరే షాపింగ్ చేయటం, సరదాగా బయటకు వెళ్ళటం, తిరగటం, ఓకే, షా డ్రెస్సెస్ తీసుకునటం, పార్లర్కి వెళ్ళటం, జిమ్స్కి వెళ్ళటం, సో ఎనివే ఏదైనా కూడా మీరైతే పర్చేస్ చేస్తుంటారు. ఓకేనా? షాపింగ్ చేస్తూ తిరుగుతుంటారు. ఓకే, సిక్స్ ఆఫ్ పెంటికల్స్తో మీరు ఈక్వల్ గివ్ అండ్ టేక్ కోసం వెయిట్ చేస్తూ ఆలోచిస్తూ మీ శ్రమకు మీ మీరు పడ్డ కష్టానికి ఫలితం కావాలని తదే పనిగా పదే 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 ఎవరు ఆలోచిస్తున్నారో ఈక్వల్ గివ్ అండ్ టేక్ కావాలని చెప్పేసి అని వాళ్ళకి ఈక్వల్ గివ్ అండ్ టేక్ అయితే అతి త్వరలో రాబోతుంది. ఓకేనా? ఒకసారి టెన్ ఆఫ్ వ్యాన్స్కి క్లారిఫికేషన్ తీద్దాం. భయం, బాధ్యతలు, గజిబిజి గజిబిజి మైండ్, మీ ఆలోచనలకు మీకు అస్సలు ఏది ఇది చేయాలా, అది చేయాలా, అటు వెళ్ళాలా, ఇటు వెళ్ళాలా, ఏంటో తెలియదు. మీ మైండ్ స్టెబిలిటీగా ఉండదు టెన్ ఆఫ్ వ్యాన్స్తో. ఓకే, సో నైన్ ఆఫ్ స్వా స్వాట్స్కి ఏమైపోయిందంటే ఒక ప్యాషనెట్ న్యూ బిగినింగ్ కావాలని తదే పనిగా గతించిపోయిన ఆలోచనలు, ఒక సినారియో, మీ పర్సన్ కాల్ రావాలి, మెసేజ్ రావాలని చెప్పేసి అని ఆలోచించటం. పేజ్ ఆఫ్ స్వాట్స్కి లాంగ్ డిస్టెన్స్లో ఉన్న నేను చెప్పానా, లాంగ్ డిస్టెన్స్లో ఎవరైనా ఉంటే వాళ్ళ కోసం ఎంక్వైరీ చేస్తుంటే వాళ్ళు ఎక్కడున్నారో వాళ్ళ అడ్రస్ కానీ వాళ్ళ ఫోన్ నెంబర్ కానీ what ever వాళ్ళ నుంచి కమ్యూనికేషన్ కానీ మీకు తెలుస్తుంది. ఈరోజు వాళ్ళని వెళ్ళి మీట్ అవుతారు. జ్వలత్కటారజాక్షిక ఒక క్లారిటీగా మీకైతే ఈక్వల్ గివ్ అండ్ టేక్ వస్తుందండి ఈరోజు. మార్నింగ్ వీడియో పెద్దగా ఎవరు చూడరు, బట్ ఏంటి అంటే అంతే చెప్తున్నాను కదా, పాజిటివ్ అనేది అంత ఈజీగా ఎవరు క్లెయిమ్ చేసుకోరు. బట్ నా వీడియో కోసం చాలా మట్టుకు ఎవరు చూస్తున్నారో three hundred members, two hundred members వరకు వాళ్ళు ఈ వీడియో కోసం వెయిట్ చేస్తుంటారు. పర్సనల్గా మీరు పోస్ట్ చేస్తే ఎప్పుడు చేస్తారా అని వెయిట్ చేస్తుంటామని చెప్పేస్తానని వాళ్ళు వెయిట్ చేసే వాళ్ళు ఈ వీడియో చూస్తున్నారు. ఎందుకంటే వాళ్ళకు ఇది కనెక్ట్ అయిపోతుంది ఈ వీడియో. ఓకేనా? Big happy change, recovery, a year from now, wait, look for sign. A sign వచ్చేసినా కూడా మీకు ఏంజల్స్ బ్లెస్సింగ్స్ అయితే ఖచ్చితంగా ఉంటాయి. ఓకేనా? ఇదండి ఈ రోజు అయితే మీకు ఇలా గడవబోతుంది, జరగబోతుంది. ఎనీవే గతంలో మాత్రం ఉండకండి, ప్రజెంట్లో ఉండండి, ప్రశాంతంగా ఉండండి. ఆలోచించినా ఏడ్చినా ఏది ఎప్పుడు జరగాలో అప్పుడే జరుగుతుంది. ఓకేనా? ఇదండి నా రీడింగ్. మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి. మీకు కానీ పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే కనపడుతున్న నెంబర్ కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Thank you. Have a nice day. Bye.